వంకాయల్లో చాలా రెసిపీస్ ఉంటాయి. ఇది one of the different recipe. ఇది ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ వచ్చేసి బేంగన్ భర్త. ముందుగా ఒక ఐదు వందల గ్రాముల వంకాయలు తీసుకోవాలి. ఇది బాగా కడిగి వాటర్ లేకుండా చూసుకోండి. దాని మీద కావాలంటే మీరు కట్ చేసుకోవచ్చు. కట్ చేసి దాని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదా డైరెక్ట్గా ఆయిల్ అప్లై చేసి ఇలా కాల్చుకోవచ్చు. లోపలంతా బాగా కుక్ అయ్యేంత వరకు కాల్చుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటి మీద ఉన్న తొక్కంతా తీసేసి దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, ఒక చిన్నగా తరిగిన ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో రెండు చిన్నగా తరిగిన టొమాటోలు వేసి ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకొని పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇలా ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మ్యాష్ చేసి ఉంచుకున్న వంకాయలు అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే. దీన్ని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చివరిగా కొంచెం కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకొని ఈ కర్రీని రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.